అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో జూలై నెల పెన్షన్లో భారీ మార్పులు అయితే వచ్చినాయండి. వీరి పెన్షన్లు అయితే రద్దు చేశారు, అలాగే కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి నిన్ననే పత్రికా ప్రకటన మామూలుగా జీవో విడుదల అవ్వడం జరిగింది. సో ఈరోజు బ్యాంకులకి పెన్షన్ డబ్బులు ఏవైతే ఉంటాయో అవి విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు ఈరోజే వెళ్ళి ఆ డబ్బులు అయితే విత్డ్రా చేసుకుని ఎలాగా ఏ ఏ గ్రామాలకి ఏ ఏ డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, అలా డివైడ్ చేసి పెట్టుకోవాలని ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగింది. అయితే చాలామందికి రద్దు చేశారు అన్నాను ఎవరికనంటే, చాలామంది 20,000 30,000 లంచం ఇచ్చి చెవిటి మోగ అని చెప్పి, కొంతమంది దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అని చెప్పి సర్టిఫికేట్లు తెచ్చుకుని వాళ్ళు నెల నెల పెన్షన్ పొందుతున్నారు. సో ఇలాంటి వారందరికీ మరలా ఒకసారి రీటెస్ట్ చేయాలని ప్రభుత్వం మరలా పిలవగా చాలామంది రాలేదు. అలా రాని వారికి ప్రభుత్వం ఈ పెన్షన్లు అనేవి రద్దు చేయడం జరిగింది. సో చెవిటి, మోగ, ఇంకా మానసిక వ్యాధిగ్రస్తులు అని ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వంలో ఇలా తెచ్చుకున్నారు. 20,000 30,000 పెట్టి ఎవరైతే వాళ్ళు ఉంటారు కదా, సదరన్ సర్టిఫికేట్స్ ఇచ్చేవాళ్ళు కానీ ఈ మానసిక డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, సో వాళ్ళు అది పెట్టుకుని అధికారులు అందటంతో వీళ్ళు డబ్బులు తెచ్చుకున్నారు. అలాంటి వారందరికీ రీటెస్ట్ చేసి పాస్ అయిన వాళ్ళకి నో ప్రాబ్లం. ఎవరైతే రీటెస్ట్కి రాలేదో, ఫెయిల్ అయ్యారో వాళ్ళందరికీ పెన్షన్ తొలగించడం అయితే జరిగింది. సో ఇది గమనించాను. ఇంకోటి, కొత్త పెన్షన్లు మనకి మొన్ననే అప్లై చేసుకున్నారు. ఈ జూలై నెల నుంచి కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా ఎవరికనంటే భర్త తీసుకుంటూ, అంటే పెన్షన్ భర్త తీసుకుంటూ అతను చనిపోతే తన భార్యకి ఈ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మీకు అర్థమైంది లేదు, మరలా చెప్తాను చూడండి. పెన్షన్ తీసుకునే భర్త ఉన్నాడు, అతను సడన్గా చనిపోయాడు. చనిపోతే అతని పెన్షన్ని ఎవరైతే భార్య ఉందో భార్యకి ఇస్తారు. భర్తకు మాత్రం వయసు దాటాక ఇవ్వడం జరిగింది, భార్యకి మాత్రం వయసు ఉండగానే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. వారికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి వితంతు మహిళలు, ఒంటరి మహిళలు ఇప్పుడు కొత్తగా యాడ్ అయ్యారు కదా, వీళ్ళకి ఎప్పుడు ఇస్తారనేది దాని గురించి ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు ప్రభుత్వం. ఇస్తానని కొత్త పెన్షన్లు మాత్రం వాళ్ళకి చెప్తున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా మొన్న అప్లై చేసుకున్నారు కదా చాలామంది, వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తామనేది ఒక పత్రికా ప్రకటన కానీ, ఒక మీటింగ్ కానీ, ఒక ఇంటర్వ్యూ కానీ, సీఎం కానీ ఇంకొకరు కానీ చెప్పట్లేదు. సో దాని గురించి వస్తుంది. అయితే మనకి జూలై 1వ తేదీ నుంచి పెన్షన్ పంపిణీ జరుగుతుంది. యథావిధిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు వచ్చి ఇంటింటికి తిరిగి పంపిణీ అయితే చేస్తారు. దాంట్లో ఎటువంటి మార్పు లేదు. మార్పు వచ్చిందల్లా ఇదే, కొన్ని పెన్షన్లు రద్దు చేయడం, కొన్ని పెన్షన్లు కొత్త పెన్షన్లు యాడ్ చేయడం జరిగింది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి వాట్సాప్లో ఖచ్చితంగా. Okay, thank you.